బిగ్ బాస్ సీజన్ 5లో వన్ ఆఫ్ the top 5 కంటెస్టెంట్గా నిలిచి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు maanas nagulapalli. చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ స్టార్ట్ చేసిన మానస్ తరువాత హీరోగా ఎంట్రీ ఇచ్చి పలు సినిమాస్లో నటించారు. అయితే హీరోగా పెద్దగా సినిమాలు ఆడకపోవడంతో మా టీవీలో ప్రసారమైన కోయిలమ్మ సీరియల్తో బుల్లితెర నటుడిగా పరిచయం అయ్యారు. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో అలరిస్తున్న మానస్కి గత సంవత్సరం అంటే 2023 నవంబర్ నెలలో వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అమ్మాయి పేరు శ్రీజ, వైజాగ్లో వర్క్ చేస్తుంటారు. ఆవిడ విజయవాడకి చెందిన అమ్మాయి. వీరిద్దరి వివాహం విజయవాడలో ఘనంగా జరిగింది. పలు బుల్లితెర నటులు కూడా ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. అయితే maanas nagulapalli శ్రీజకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అదేంటంటే వీరిద్దరు వివాహమై సంవత్సరం కాకుండానే వీరు తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు మానస్ గారి అమ్మ ఒక వీడియో ద్వారా షేర్ చేసుకున్నారు. ఆమె ఆ వీడియోని షేర్ చేసుకుంటూ ఎక్కడైతే వీరి వివాహం జరిగిందో శ్రీజ బేబీ షవర్ కూడా అక్కడే జరగబోతున్నట్టు తెలియజేశారు. అయితే వీడియో అప్లోడ్ చేసిన కొన్ని నిమిషాల్లోనే ఆమె డిలీట్ చేశారు. కానీ maanas nagulapalli ఫ్యాన్ పేజెస్ వీరిద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. మరి వారికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.